శంఖం అంటే ఏమిటి? శంఖం అనేది రెండు సంస్కృత పదాల కలయిక. శం అంటే మంచి అని, ఖం అనగా జలం అనే అర్థం. క్షీర సాగర మథన సమయంలో దేవతలకు వచ్చిన సంపదలలో శంఖం ఒక్కటిగా మన పురాణాలు చెప్తున్నాయి. భారతదేశ హిందూ సంస్కృతిలో శంఖంనకు ప్రత్యేక స్థానం ఉంది. లక్ష్మీదేవికి శంఖం సహోదరుడని విష్ణు పురాణం చెప్తోంది. పురాణాల ప్రకారం క్షీరసాగర మథన సమయంలో సముద్రంలో నుండి వచ్చిన పద్నాలుగు రత్నాలలో శంఖం ఒకటి. శంఖం ఆధ్యాత్మికంగా, చారిత్రకంగా కూడా ప్రసిద్ధి చెందింది. దక్షిణావృత శంఖం ఎంతో శ్రేష్టమైంది. శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధ సమయంలో పాంచజన్యం అనే శంఖాన్ని పూరించాడు. అదేవిధంగా అర్జునుడి శంఖాన్ని దేవదత్తంగాను, భీముని శంఖం పౌండ్రకంగాను, యుధిష్ఠిరుని శంఖాన్ని అనంత విజయమని, నకులుని శంఖాన్ని సుఘోష నామంతో, సహదేవుని శంఖాన్ని మణిపుష్ప అన్న పేర్లతో పిలుస్తారని మహాభారత కథ చెప్తోంది. శత్రు వర్గంతో యుద్ధానికి తలపడేటప్పుడు శంఖాన్ని పూరించటం అన్నది యుద్ధ నియమాలలో ఒకటి. విజయ సూచకంగా కూడా శంఖాన్ని పూరించటం అన్నది ఓ ఆచారం. శంఖం అనే ఈ శంఖం నేపథ్యం లక్ష్మీ శంఖం సముద్రతనయులని విష్ణు పురాణం చెబుతోంది. వరుణుడు, చంద్రుడు, సూర్యుడు శంఖం యొక్క పీఠభాగంలోనూ, ప్రజాపతి ఉపరితలం మీద, గంగా సరస్వతులు ముందు భాగంలోనూ ఉంటారు. విష్ణుమూర్తి దుష్ట శక్తులను పారద్రోలడంలో శంఖాన్ని ఒక ఆయుధంగా ఉపయోగించాడు. అప్పటి నుంచి విష్ణుమూర్తి ఆయుధాలలో శంఖం ఒకటిగా మారింది.
పవిత్రతకు చిహ్నం. నిజానికి శంఖం జలాన్ని ఉంచే మంచి కలశంగాను భావిస్తారు. ఇందులో ఉంచిన నీటిని పవిత్ర తీర్థంగా ఉపయోగిస్తారు. శంఖంలో పోస్తే గాని తీర్థం కాదు అనే నానుడి మనకు తెలిసిందే కదా. మన నిధులు అష్టసిద్ధులలో దీనిని ఉపయోగిస్తారు. నవనిధులు అనే దాంట్లో ఈ అష్టసిద్ధులలో దీనిని ఉపయోగిస్తారు, నవనిధులలో అన్నమాట. పూజ, ఆరాధన, యజ్ఞాలు, తాంత్రిక క్రియలలో కూడా శంఖాన్ని ఉపయోగిస్తారు. శంఖం ధ్వని విజయానికి, సమృద్ధికి, సుఖానికి, కీర్తి ప్రతిష్టలకు, లక్ష్మి ఆగమనానికి ప్రతీక. ధార్మిక ఉత్సవాలు, యజ్ఞాలు, శివరాత్రి పర్వదినాలలో శంఖాన్ని స్థాపించి పూజ చేస్తారు. శంఖాన్ని పూజించటంతో పాటు శంఖంతో పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. అభిషేకం చేస్తారు, శంఖాన్ని పూజిస్తారు. ఇప్పుడు శంఖంలోని రకాలు గురించి తెలుసుకుందాం. అంటే శంఖాలు రకాలు. శంఖాలలో వివిధ రకాలు ఉన్నాయి. దీని ఆకారాన్ని బట్టి దక్షిణావర్త శంఖమని, మధ్యమావర్త శంఖంగా చెప్తారు. వీటిలోనూ లక్ష్మీ శంఖం, గోముఖ శంఖం, కామధేను శంఖం, దేవశంఖం, సుఘోష శంఖం, గరుడ శంఖం, మణిపుష్పక శంఖం, రాక్షస శంఖం, శని శంఖం, రాహు శంఖం, కేతు శంఖం, కూర్మ శంఖాలు ఉన్నాయి. భారత యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడు పాంచజన్య శంఖాన్ని, ధర్మరాజు అనంత విజయ శంఖాన్ని, భీముడు పౌండ్ర శంఖాన్ని, అర్జునుడు దేవదత్తాన్ని, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పక శంఖాలను, విరాటు సాత్విక శంఖాన్ని పూరించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. పూజా గదిలో దక్షిణావర్త శంఖం సిరి సంపదలు చేకూరాలు అన్ చేకూరాలి అనుకుంటే మనం, అంటే సిరి సంపదలు చేకూరటానికి పూజా మందిరంలో దక్షిణావర్త శంఖం ఉంచాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే ఈ దక్షిణావర్త శంఖం అంటే ఏమిటి? కుడివైపు నుంచి తెరుచుకుని ఉండే శంఖము అన్నమాట.
దీన్ని లక్ష్మీదేవి నివాసంగా చెబుతూ ఉంటారు. ఈ శంఖం ఉన్న చోట శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుందని శాస్త్రం చెప్తోంది. అందుకే పూజా గదిలో దీనిని ఉంచి అనునిత్యము పూజించాలని చెప్తారు. ఫలితంగా దారిద్ర్యం వదిలిపోతుంది. అదేవిధంగా శంఖంలో పోసిన తీర్థాన్ని స్వీకరించటం వల్ల వ్యాధి బాధలు కూడా నశిస్తాయి. ఇక ఫలితాలు, శంఖాన్ని ఊదినట్లయితే ప్రాణాయామం చేసినంత వ్యాయామం శరీరానికి కలుగుతుంది. ఇక శంఖాన్ని ఊదితే గుండె ఆరోగ్యం బాగుంటుంది, మెదడు చురుకుతనం వృద్ధి చెందుతుంది, ఊపిరితిత్తుల పనితీరు, శ్వాసక్రియ బాగుంటుంది. శంఖం ఊదటం వల్ల గృహ ఆవరణలోని దుష్ట శక్తులు దూరంగా పారిపోతాయి, క్రిమి కీటకాలు నశిస్తాయి. దీనిని పూజించేటప్పుడు వెలువడే కంపనాలతో వాతావరణంలో ఉండే రోగకారకాలైనటువంటి క్రిములు నశిస్తాయి. శంఖారామం వల్ల మనిషిలోని తమో రజో గుణాలు నశించి సత్వగుణం పెరుగుతుంది అంటారు. అందువల్లనే శంఖాన్ని పూజించటం వల్ల కానీ, ఆ ధ్వనిని వినటం వల్ల కానీ ఆరు నెలల పురాణ శ్రవణం విన్నటువంటి ఫలం, వేదఘోష విన్న ఫలం దక్కుతుంది. వేదఘోష విన్న ఫలము, ఈ పురాణాలు విన్న ఫలం ఆరు నెలలు మనకి వస్తుంది. దేనివల్ల? ఈ శంఖారామం యొక్క ధ్వని వినటం వల్ల. సర్వేజన సుఖినో భవంతు.